మెదక్ జిల్లా నార్సింగి 44వ జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. మంగళవారం రాత్రి వల్లభాపూర్ గ్రామ శివారులో ద్విచక్ర వాహనాన్ని లారీ ఢీకొట్టడంతో ఒక మహిళ అక్కడికక్కడే మృతి చెందగా ఒకరికి తీవ్ర గాయాలయ్యాయి. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం వల్లభాపూర్ గ్రామానికి చెందిన ముత్త బాలమణి, ఆమె కుమారుడు ముత్త రాములు ద్విచక్ర వాహనంపై వెళ్తున్న క్రమంలో ఒక్కసారిగా లారీ అతివేగంగా వచ్చి ఢీకొట్టడంతో ముత్త బాలమణి లారీ వెనుక చక్రాల కింద పడిపోయింది. దీంతో అక్కడికక్కడే మృతి చెందింది. తీవ్ర గాయాలైన ముత్త రాములను రామాయంపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఆయన పరిస్థితి విషమంగా మారింది. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. పోస్టుమార్టం నిమిత్తం బాలమణి మృతదేహాన్ని రామాయంపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పూర్తి స్థాయిలో విచారణ చేపడుతున్నట్లు పోలీసులు తెలిపారు.